ప్రధాని నరేంద్ర మోదీ 4 రోజులు యూకే, మాల్దీవ్స్ పర్యటన విజయవంతంగా ముగించుకొని తమిళనాడులో పర్యటన చేపట్టారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ఆదివారం తమిళనాడులో అరియలూరు జిల్లాలోని గంగైకొండ చోళపురం ఆలయాన్ని సందర్శించనున్నారు. ప్రధాని తన పర్యటనకు గంగైకొండ చోళపురం ఆలయాన్ని ఎందుకు ఎంచుకున్నారు? మరి ఈ ఆలయానికి ఉన్న అంతటి ప్రత్యేకత ఏంటి? వివరాలు ఇప్పుడు చూద్దాం. చోళ చక్రవర్తి రాజేంద్ర చోళ ఆగ్నేషియాలో చేసిన సముద్ర యాత్రకు గంగైకొండ చోళపురం నిర్మాణం ప్రారంభమై 1000 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అరియలూరు జిల్లా గంగైకొండ చోళపురంలో 3 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతున్నాయి. అది తిరువత్తిరై పేరుతో జరుగుతున్న ఉత్సవాల చివరి రోజు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఈ ఉత్సవాలు ఇప్పటికే 2 రోజుల నుంచి ఘనంగా సాగుతున్నాయి. ఇక గంగైకొండ చోళపురం ప్రత్యేకత విషయానికి వస్తే ఒకప్పటి చోళ సామ్రాజ్యానికి రాజధాని ఈ గంగైకొండ చోళపురం. 250 ఏళ్ల పాటు రాజధానిగా ఉంది ఈ ప్రాంతం. చోళరాజ్య విస్తరణలో భాగంగా రాజేంద్ర చోళుడు ఉత్తరాదిన కూడా కొన్ని రాజ్యాలపై దండెత్తాడు. ఓడిపోయిన రాజ్యాలు గంగానది నీటిని తెచ్చి ఈ ఆలయ బావిలో పోయాలని ఆయన అప్పట్లో డిమాండ్ చేశారు. అదే ఆచరణ రూపం కూడా దాల్చింది. అందుకే గంగను పొందిన ప్రాంతంగా గంగైకొండగా ప్రసిద్ధి చెందింది. చోళ సామ్రాజ్యం విస్తరించిన తర్వాత వ్యూహాత్మక ప్రయోజనాల కోసం ఏర్పడిందే గంగైకొండ చోళపురం. చోళరాజు రాజేంద్రుడు ఇతర రాజ్యాలపై విజయం సాధిస్తూ గంగైకొండ చోళన్ అనే పేరును స్వీకరించాడు. చోళ పాలకులు కళలు, వాస్తుశిల్పానికి పోషకులు. వారు నిర్మించిందే ఈ గంగైకొండ చోళేశ్వర ఆలయం. ఈ ఆలయంలో అసాధారణమైన నాణ్యత గల శిల్పాలున్నాయి. భోగశక్తి, సుబ్రహ్మణ్యుని కాంస్య శిల్పాలు నాటి శిల్పకళ శైలికి నిదర్శనాలు. 8 మంది దేవతలతో కూడిన కమల బలిపీఠమైన సౌర బలిపీఠం అన్నిటికీ శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ ఆలయంలో శివలింగం ఒకే రాయితో నిర్మితమై ఉంది. ఇక్కడి శివాలయానికి 2014లో యునిసెఫ్ వారసత్వ సంపదగా గుర్తింపునిచ్చింది. ఇప్పటికీ అపురూప శిల్ప సంపదతో అలరారుతోంది. ఈ గంగైకొండ చోళపురం అద్భుతమైన ద్రావిడ నిర్మాణ శైలి వారసత్వానికి సజీవ గుర్తు ఈ గంగైకొండ చోళపురం ఆలయం. కాలక్రమంలో కొంత శిథిలావస్థకు చేరినప్పటికీ 2017లో ఆలయంలో ధ్వజస్తంభం ఏర్పాటు చేసి మహాకుంభాభిషేకంతో గంగైకొండ చోళపురం ఆలయాన్ని పునఃప్రతిష్ఠించారు. యునిసెఫ్ కూడా గుర్తించిన వారసత్వ సంపద కావడం, చోళరాజులు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఆలయం కావడం, అందున చోళరాజు సముద్రయాత్ర చేపట్టిన 1000 ఏళ్ల చారిత్రక సందర్భం కావడంతో ప్రధాని ఇక్కడ జరుగుతున్న ఉత్సవాలకు హాజరవుతున్నారు.